Hi hello welcome back to Adhvi Mom Pregnancy Caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, మనము కనుక నార్మల్ డెలివరీ కోసం ట్రై చేస్తే ఖచ్చితంగా మనకు ఎనిమిది నెలల్లోనే కొన్ని సిమ్టమ్స్ అయితే కనబడుతూ ఉంటాయి. సో ఈ సిమ్టమ్స్ని బట్టి ఓకే మనకి నార్మల్ డెలివరీ అవుతుంది అని మనం తెలుసుకోవచ్చు. సో అలా తెలుసుకొని మనం అంతకు తగ్గట్టుగా మళ్ళీ కొన్ని ఎక్సర్సైజులు కానీ ఇంకా కొన్ని ఇంట్లో పనులు అన్ని రకాలుగా చేస్తే కనుక మనకు ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అవుతుందన్నమాట. సో మరి ఏంటి, సో ఎలాంటి సిమ్టమ్స్ కనబడతాయి ఈ ఎనిమిది నెలల్లో? మనకు ఒక డెలివరీకి నెల రోజుల ముందు నుంచే ఈ సిమ్టమ్స్ మనకు ముందుగానే మనకి చెప్తూ ఉంటాయి, ఓకే మనం నార్మల్ డెలివరీ అవుతాము అని. సో అవి ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుకు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే సో ఖచ్చితంగా మనకి కనుక నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటే మనకు ముందు నుంచే కొన్ని సిమ్టమ్స్ ద్వారా తెలుసుకోవచ్చు అన్నమాట. సో అవి ఏంటి అని అంటే, ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఎనిమిది నెలలప్పుడు మనకి బ్రాక్టన్ హిక్స్ సంకోచాలు అయితే వస్తూ ఉంటాయి. అంటే వీటిని ఏమంటారంటే చలి నొప్పులు అని చెప్తూ ఉంటాం అన్నమాట. సో ఇవి ఎందుకు ఇట్లా వస్తాయి అని అంటే, మనకి నార్మల్ డెలివరీ అవ్వడానికి లోపల మన యొక్క మజిల్స్ అన్నింటినీ కూడా వీటిని అవి కంట్రోల్ చేస్తూ ఉంటుంది మనం, అంటే మన డెలివరీ అవ్వడానికి. సో అట్లా వచ్చినప్పుడు మనకి ఆ పెయిన్ అనేది రావడం కొంచెం తగ్గడం, రావడం కొంచెం తగ్గడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇట్లా వచ్చినప్పుడు మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. అయితే ఈ ఎనిమిది నెలల్లో మనకి ప్రీటర్మ్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది కొంతమందికి, కాబట్టి ఇది కూడా మీరు జాగ్రత్త వహించాలి. సో ఇది నార్మల్ డెలివరీ సంబంధించిన సిమ్టమ్సా లేకపోతే ప్రీటర్మ్ డెలివరీ symptoms అనేది కూడా మీరు అబ్జర్వ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో మీకు ఎనిమిది నెలల్లో ఇట్లా కొంచెం నొప్పి రావడం తగ్గడం రావడం తగ్గడం అయితే మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇవి ఓకే బ్రాక్టన్ హిక్స్ సంకో సంకోచాలు అంటే చలి నొప్పులు అని చెప్తా ఉంటాం. లేదా పెయిన్ బాగా విపరీతంగా వస్తుంది అంటే మటుకు వెంటనే హాస్పిటల్ అయితే వెళ్ళాలి. సో దీంతో పాటు బాగా బ్యాక్ పెయిన్ రావడం అన్నమాట. సో ఇది కూడా మనకి బేబీ వెయిట్ పెరుగుతూ ఉంటుంది కదా, సో బేబీ కిందికి జారినప్పుడు మనకి ఆ యొక్క ఉన్న బ్యాక్ పైన బాగా ప్రెజర్ తీసుకొస్తూ ఉంటుంది. సో దానివల్ల కూడా మనకి ఎక్కువగా బ్యాక్ పెయిన్ అయితే వస్తూ ఉంటుంది. ఇక second pelvic pain. Pelvic pain కూడా ఏంటంటే మనకి బేబీ కిందికి డ్రాప్ అవుతుంది కదా, సో కిందికి డ్రాప్ అయినప్పుడు మనకి ఆ పెల్విక్ మజిల్స్ పైన బాగా ప్రెజర్ తీసుకొస్తూ ఉంటుంది బేబీ. సో ఆ ప్రెజర్స్ తీసుకురావడం కూడా మనకు అప్పుడప్పుడు అంటే పొత్తికడుపులో చివరిలో కొంచెం నొప్పి నొప్పి వచ్చినట్టు గుంజినట్టుగా అవుతూ ఉంటుంది అనమాట. సో ఇది కూడా మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. సో దీంతో పాటు అంటే యూరిన్ అనేది పదే పదే పాస్ చేసే ఫీలింగ్ ఇట్లా ఎందుకు వస్తుంది అని అంటే, ఆ యూరినరీ ట్రాక్ పైన కూడా ఈ బేబీ కొంచెం ప్రెజర్ చేస్తుంది అనమాట. సో దాని ద్వారా కూడా మనకి యూరిన్ పదే పదే పాస్ చేసే ఫీలింగ్ కూడా వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి గందరగోళ పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. కొంచెం శ్వాస అనేది సరిగ్గా ఆడదన్నమాట. మనకి కొంతమంది డెలివరీ దగ్గర పడుతూ ఉంటే సో కాళ్ళకి వాపులు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇవి ఏంటంటే మనకి కొంచెం కాళ్ళలో నీరు చేరడం వల్ల కూడా సో మనకి కొంచెం ఆ వాపు అనేది రావడం అయితే జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో దా అప్పుడప్పుడు కొంచెం వెజినల్ పెయిన్ కూడా వస్తూ ఉంటుంది అన్నమాట. సో దాంతోపాటు కొంచెం నీరసంగా అనిపించడం ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇవి ఇవి ఇలా ఉన్నప్పుడు కూడా మీరు కొంచెం వాకింగ్ చేయడం, ఇంట్లో పనులు అవి ఇవి చేసుకోవడం, ఎక్సర్సైజ్ చేయడం ఇవన్నీ చేస్తే మీకు నార్మల్ డెలివరీ అనేది ఈజీగా అవుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.